ఓం శాంతి. ఈరోజు మురళి 26/1/2025. ఈరోజు రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం. రాజ్యాంగం తయారయ్యి ఒక పద్ధతి అనుసారంగా తయారైనటువంటి కాన్స్టిట్యూషన్ తయారయ్యి మొత్తం భారతదేశ విధానమే తయారైనటువంటి గణతంత్ర దినం. బాబా అంటున్నారు, 15/12/2003లో బాబా నడిపించిన మురళి, సండే, అవ్యక్త బాప్దాదా గారి మధుర మహావాక్యాలు. మురళి యొక్క హెడ్లైన్, ప్రత్యక్షత కోసం సాధారణతను అలౌకికతలేకి పరివర్తన చేసే దర్శనీయ మూర్తులుగా కండి. సాధారణంగా ఉండమాకండి, అలౌకికతలేకి వెళ్ళండి. ప్రతి కార్యం చేస్తున్నా, మాట్లాడుతున్నా, లేస్తున్నా, కూర్చున్నా అలౌకికతలేకి వెళ్ళండి. అప్పుడు దర్శనీయ మూర్తులుగా అవుతారు. ఈరోజు బాప్దాదా తన నలువైపులా ఉన్న బ్రాహ్మణ పిల్లల మస్తకం మధ్యలో మెరుస్తున్న మూడు భాగ్యరేఖలను, భాగ్య నక్షత్రాలను చూస్తున్నారు. ఎంత శ్రేష్ఠ భాగ్యం మరియు ఎంత సహజంగా ప్రాప్తించింది. ఒకటి, అలౌకిక శ్రేష్ఠ జన్మ యొక్క భాగ్యం. రెండవది, శ్రేష్ఠ సంబంధము యొక్క భాగ్యం. మూడవది, సర్వప్రాప్తుల యొక్క భాగ్యం. మెరుస్తున్న ఈ మూడు భాగ్య నక్షత్రాలను చూసి బాప్దాదా కూడా సంతోషిస్తున్నారు. జన్మ యొక్క భాగ్యాన్ని చూడండి. స్వయం భాగ్య విధాత అయిన బాబా ద్వారా మీ అందరి జన్మ జరిగింది. జన్మదాతనే భాగ్య విధాత. మరి ఆ జన్మ ఎంత అలౌకికంగా శ్రేష్టంగా ఉంటుంది. మీ అందరికీ కూడా ఈ భాగ్యపు జన్మ యొక్క నశ మరియు సంతోషం ఉందా? బాబా అడుగుతున్నారు. నాకు భాగ్యశాలి జన్మ లభించింది, స్వయం భాగ్యవిధాత తండ్రి నాకు జన్మనిచ్చినారు. నా జీవితము, నా జన్మ అలౌకికమైనది, శ్రేష్టమైనది అనే నశ మరియు సంతోషం ఉంది కదా. అలాగే సంబంధం యొక్క విశేషతను చూడండి. మొత్తం కల్పంలో ఇటువంటి సంబంధం ఇతర ఏ ఆత్మకు ఉండదు. విశేష ఆత్మలైన మీకే ఒక్కరి ద్వారా మూడు సంబంధాలు ప్రాప్తించాయి. ఒక్క బాబానే తండ్రి అయినారు, టీచర్ అయినారు, సద్గురువు కూడా అయినారు. ఇలా ఒక్కరి ద్వారా మూడు సంబంధాలు బ్రాహ్మణాత్మలైన మీకు తప్ప ఇతరులు ఎవ్వరికీ లభించవు. సత్యుగంలో కావాలంటే తండ్రి దేవతాత్మ తండ్రి ఉంటారు. ఇక్కడ కూడా లౌకిక తండ్రి మరియు టీచర్ కూడా ఉండొచ్చు, కానీ సద్గురువుగా ఉండడానికి వీల్లేదు.
బాబా అంటున్నారు, ఇలా ఒక్కరి ద్వారా మూడు సంబంధాలు బ్రాహ్మణాత్మలైన మీకు తప్ప ఇతరులెవ్వరికీ లభించవు. అనుభవం ఉంది కదా, తండ్రి సంబంధంతో వారసత్వాన్ని ఇస్తున్నారు, పాలన కూడా చేస్తున్నారు. ఆ వారసత్వం కూడా చూడండి ఎంత ఉన్నతమైనదో మరియు ఎంత అవినాశి అయినదో. శ్రేష్టమైన వారసత్వం, అవినాశి వారసత్వం, తరిగిపోని వారసత్వం. 21 జన్మలకు 2500 సంవత్సరాలకు ప్రాప్తి లేదా వారసత్వాన్ని బాబా మనకు ఇస్తున్నారు. సో ఎంత గ్రేట్ వారసత్వం చూడండి. బాబా అంటున్నారు, తండ్రి ద్వారా పాలనను లభిస్తోంది. ప్రతి క్షణము పాలన బాబా చేస్తున్నారు మనల్ని. మమ్మల్ని పాలించేవారు భగవంతుడు అని ప్రపంచంలోని వాళ్ళు అంటారు, కానీ పిల్లలైన మీరు మా పాలనకర్త స్వయం భగవంతుడు అని నిశ్చయంతో నషాతో అంటారు. ఇటువంటి పాలన, పరమాత్మ పాలన, పరమాత్మ ప్రేమ, పరమాత్మ వారసత్వం మరి ఎవరికైనా ప్రాప్తించిందా? కనుక ఒక్కరే తండ్రి కూడా అయినారు, పాలన చేసేవారు కూడా అయినారు, శిక్షకుడు కూడా అయినారు. ప్రతి ఆత్మ జీవితంలో విశేషంగా ఈ మూడు సంబంధాలు తప్పనిసరి, అంతే కదా. మామూలుగా కూడా తండ్రి కావాలా, మళ్ళా టీచరు కావాలా, అంతే సద్గురువు కూడా కావాలా. సో అదే బాబా అంటున్నారు, ఈ మూడు సంబంధాలు లౌకికంలో కూడా ఆవశ్యకత ఉంది. చదువు కూడా చూడండి, మూడు కాలాల చదువు, త్రికాలదర్శిగా అయ్యే చదువు. చదువు సంపాదనకు ఆధారమని అంటారు. చదువు ద్వారా పదవి ప్రాప్తిస్తుంది. మొత్తం విశ్వంలో చూడండి, అన్నింటికంటే ఉన్నతోన్నతమైన పదవి రాజ్య పదవిగా గాయనం చేయబడి ఉంది. మీకు ఈ చదువు ద్వారా ఏ పదవి ప్రాప్తిస్తుంది బాబా అడుగుతున్నారు. చదువు ఆదాయానికి ఆధారం అంటారు, సంపాదనకు ఆధారం అంటారు, చదువు ద్వారా పదవి ప్రాప్తిస్తుందంటారు. మరి మీకు ఏ పదవి ప్రాప్తిస్తుంది? శ్రేష్టమైనటువంటి రాజుగా, మహారాజుగా, విశ్వమహారాజుగా అయ్యేటువంటి పదవి ప్రాప్తిస్తుంది. అన్నింటికంటే గొప్ప పదవి రాజ్య పదవి అంటారు కదా అని బాబా అడుగుతున్నారు మనల్ని. మరి అంత నష ఉందా అని. ఇప్పుడు కూడా రాజులు మరియు భవిష్యత్తులో కూడా రాజ్య పదవి. ఇప్పుడు రాజులు ఎక్కడా? స్వయం పైన రాజ్యం చేసే రాజులు, రాజయోగిలు, స్వరాజ్యాధికారులు మరియు భవిష్య రాజ్యభాగ్యమైతే అవినాశిగానే ఉంటుంది. దీనికంటే పెద్ద పదవి ఇంకేదీ ఉండదు. శిక్షకుని ద్వారా, ఇది తండ్రి ద్వారా పాలన. మూడు రూపాల్లో ఎట్లా పాలన చేస్తున్నారు అనేది బాబా చెప్తున్నారు. పైన మూడు నక్షత్రాలను చూస్తున్నారు కదా, ఒకటి శ్రేష్ఠ జన్మ యొక్క భాగ్యం, రెండవది సంబంధాల భాగ్యం. సంబంధాల భాగ్యంలో చెప్తున్నారు తండ్రి, టీచర్, సద్గురువు యొక్క సంబంధంతో తండ్రి ద్వారా ఏ పాలన లభిస్తుంది, ఏ ప్రాప్తి లభిస్తుంది.
ఇప్పుడు కూడా రాజులు మరియు భవిష్యత్తులో కూడా రాజ్య పదవి. ఇప్పుడు స్వరాజ్యము, స్వయం పైన, కర్మేంద్రియాలపైన, జ్ఞానేంద్రియాలపైన రాజ్యం. రాజయోగి స్వరాజ్య అధికారులు మరియు భవిష్య రాజ్యభాగ్యమైతే అవినాశిగానే ఉంది. దీనికంటే పెద్ద పదవి ఏదీ ఉండదు. టీచర్ ద్వారా త్రికాలదర్శిగా అయ్యే శిక్షణ లభిస్తుంది మరియు పదవి కూడా దైవీ రాజ్య పదవి. ఇలా టీచర్ సంబంధము బ్రాహ్మణ జీవితంలో తప్ప మరెప్పుడూ లభించదు. చదువు ఎంత గొప్ప చదువు, ప్రాప్తి ఎంత గొప్పది. అలాగే సద్గురువు సంబంధం, సద్గురువు ద్వారా శ్రీమతం లభిస్తోంది. భక్తిలో ఇప్పటికీ కూడా ఈ శ్రీమతం యొక్క గాయనం జరుగుతోంది. ప్రతి అడుగు ఏ ఆధారంతో వేస్తారు? శ్రీమత ఆధారంతో కదా. ప్రతి అడుగు వేస్తారు, ఈ నిశ్చయంతో ఉంటారు. ప్రతి అడుగు శ్రీమత అనుసారంగా నడుస్తోందా అనే దాన్ని చెక్ చేసుకోండి. ఇప్పుడు బాబా చెక్ చేసుకోమంటున్నారు, నా ప్రతి అడుగు శ్రీమత ఆధారంగా నడుస్తోందా లేదా, ఇది మీరు పరిశీలన చేసుకోండి. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు భాగ్యమైతే ప్రాప్తించింది, కానీ ఆ భాగ్య ప్రాప్తి జీవితంలో అనుభవం అవుతోందా? చదివినంతసేపు ఉంటుంది, విన్నంతసేపు ఉంటుంది, కానీ మనం కర్మ చేస్తూ కూడా మన జీవితం అంతా ఆ నశ, ఆ ఖుషి ఉండాలా? అది బాబా అంటున్నారు. ఆ విధంగా అనుభవం అవుతోందా? ప్రతి అడుగు శ్రీమతానుసారంగా ఉందా లేదా? అప్పుడప్పుడు మన్మతము లేదా పరమతములైతే కలిసిపోవడం లేదు కదా. దీన్ని పరిశీలన ఎలా చేసుకోవాలంటే, ఒకవేళ అడుగు శ్రీమతానుసారంగా ఉన్నట్లయితే ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ అయిన అనుభవం అవుతుంది. అడుగు శ్రీమతానుసారంగా ఉన్నట్లయితే సఫలత సహజంగా లభిస్తుంది. అలాగే సద్గురువు ద్వారా వరదానాల ఘని ప్రాప్తించింది. వరదానము ఉంది అనేదాన్ని ఎలా పరిశీలించుకోవాలంటే, ఎక్కడ వరదానం ఉంటుందో అక్కడ శ్రమ ఉండదు. కనుక సద్గురువు సంబంధంలో శ్రేష్ఠ మతము మరియు సదా వరదానాల ప్రాప్తి లభించింది. బాబా ఏమేం చెప్తున్నారు? నాకు తండ్రి ద్వారా పాలన లభిస్తోంది, టీచర్ ద్వారా శ్రీమతం లభిస్తోంది, సద్గురువు ద్వారా వరదానాలు లభిస్తున్నాయి. శ్రీమతం లభిస్తోంది, నేను శ్రీమతం పైన నడుస్తున్నానా అంటే దానికి గుర్తేమి అంటే పదమాల సంపాదన జమ అవుతుంది. తర్వాత బాబా అంటున్నారు, సఫలత కూడా సహజంగానే ప్రాప్తిస్తుంది. మరియు సద్గురువు రూపంలో వరదానాలు ప్రాప్తి చేసుకున్నారు అంటే బాబా అంటున్నారు, సద్గురువు ద్వారా ఆటోమేటిక్గా మీకు బాబా అంటారు, సద్గురువు ద్వారా సదా విజయం అనేది సహజంగా ప్రాప్తిస్తుంది ఆశీర్వాదాల రూపంలో. సో ఆ విధంగా ఆశీర్వాదాలు లభిస్తున్నాయా మీకు? వరదానాలు లభిస్తున్నాయా? శ్రమ తక్కువ ఫలం ఎక్కువ ఆ విధంగా ఉందా? సద్గురువు సంబంధంలో శ్రేష్టమతము మరియు సదా వరదానాల ప్రాప్తి ఉంటుంది. మరియు విశేషత ఏమంటే ఇది సహజ మార్గానికి చెందినది. ఒక్కరిలోనే మూడు సంబంధాలు అనుభవం అవుతాయి. మరి ఒక్కరిని గుర్తు చేసుకోవడం సహజం కదా, ముగ్గురిని వేర్వేరుగా గుర్తు చేయాల్సిన అవసరం ఉండదు. కనుక ఒక్క బాబానే అయినారు, ఇతరులెవ్వరూ లేరు అని మీరందరూ అంటారు. మరి ఇది సహజం కదా, ఎందుకంటే ఒక్కరిలోనే విశేష సంబంధాలు వచ్చేస్తాయి. కనుక భాగ్య నక్షత్రాలు మెరుస్తున్నాయి. ఈ మూడు భాగ్య నక్షత్రాలు మన మస్తకంలో మెరుస్తున్నట్లుగా బాబా చూస్తున్నారు. ఎందుకంటే బాబా ద్వారా సర్వులకు ప్రాప్తులు లభించినాయి. మూడవ భాగ్య నక్షత్రం, ఇప్పుడు రెండు వరకు సర్వ సంబంధాల గురించి, ఇప్పుడు మూడవ భాగ్య నక్షత్రం సర్వప్రాప్తులు. బ్రాహ్మణుల ఖజానాలో ఎటువంటి అప్రాప్తి అనే వస్తువే లేదు అనే గాయనం ఉంది. మీ ఖజానాలు గుర్తు తెచ్చుకోండి. ఇటువంటి ఖజానా లేదా సర్వప్రాప్తులు ఇతరుల ఎవరి ద్వారానైనా లభించగలవా? మనస్ఫూర్తిగా నా బాబా అని అన్నారంటే బాబా అంటున్నారు చాలు, ఖజానా హాజరైపోతుంది. కనుక ఇంతటి శ్రేష్ఠ భాగ్యం సదా స్మృతిలో ఉంటుందా? ఇందులో నంబర్ వారుగా ఉన్నారు. ఇప్పుడు పిల్లలు ప్రతి ఒక్కరూ కోట్లలో కొద్ది మంది అయినప్పుడు పిల్లలందరూ నంబర్ వారిగా కాకుండా నంబర్ వన్గా ఉండాలి అని బాప్దాదా కోరుకుంటున్నారు. కనుక నేను నంబర్ వారుగా ఉన్నానా లేదా నంబర్ వన్గా ఉన్నానా? బాబా ప్రశ్నించుకోమంటున్నారు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎలా ఉన్నారు? మేము నంబర్ వన్నా నంబర్ వారుగా ఉన్నామా? సో నంబర్ వారుగానే సదా నంబర్ వన్గానే ఉంటాము అని ఎవరైతే భావిస్తారో, ఈరోజు నంబర్ వన్గా ఉండి రేపు నంబర్ వారుగా రావడం అలా ఉండకూడదు. బ్రహ్మాబాబా ఎలాగైతే నంబర్ వన్గా ఉన్నారో అలా బ్రహ్మాబాబాని అనుసరించేవాళ్ళు మరియు అలాగే ఉంటామన్న ఇంత నిశ్చయ బుద్ధితో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేతులెత్తండి. ఉన్నారా? ఊరికే అలా చేతులు ఎత్తద్దు, ఆలోచించి అర్థం చేసుకొని చేతులు ఎత్తండి. బాబా ఏమంటున్నారు చూడండి, ఊరికే అట్లే చేతులు ఎత్తద్దండి, ఆలోచించి చేతులెత్తండి.
ఎందుకంటే బాబా ఏమంటున్నారు, మనం ఊరికనే చేతులు ఎత్తేసి మళ్ళీ మనము నంబర్ 1గా యాడైతాంలే యాడైతుందని కాదు, అట్లా ఉండకూడదు. బాబా అందుకే అంటున్నారు, ఆ విధంగా అయితాము అనేవాళ్ళు మాత్రమే చేతులు ఎత్తండి. ఊరికే అలా చేతులు ఎత్తద్దండి, ఆలోచించి అర్థం చేసుకొని చేతులు ఎత్తండి. బాగా పైకి చేతులు ఎత్తండి, సగం ఎత్తితే సగంలోనే ఉండిపోతారు. చాలామంది చేతులు ఎత్తారు చూసారా దాది, చూసారా? ఇప్పుడు వీరి లెక్క తీసుకోండి. జానకి దాది లెక్క తీసుకోవాలి. డబల్ విదేశీలు చేతులెత్తారు, చేతులెత్తండి. నంబర్ 1 చేతులెత్తి బాబ్దాదానైతే సంతోషపరిచారు, అభినందనలు. అచ్చా, చేతులెత్తారంటే మీకు ధైర్యం ఉన్నట్లు అర్థం. మరి ధైర్యం ఉన్నట్లయితే బాప్దాదా సహాయకారులుగా ఉండనే ఉన్నారు. కానీ ఇప్పుడు బాప్దాదా ఏం కోరుకుంటున్నారు? మీరు నంబర్ 1గా కావాలనుకుంటున్నారు. ఇదైతే సంతోషదగిన విషయం కదా. కానీ కానీ అంటే ఏమిటో చెప్పమంటారా? లేదా కానీ అనేదే లేదా? బాప్దాదా వద్ద కానీ అనేది ఉంది. <laughs> బాబా ఏమంటున్నారు? బాప్దాదా దగ్గర కానీ అనేది ఉంది. మనస్సులో ఇముడ్చుకున్నారు, కానీ అది మనస్సు వరకే ఉంది. ముఖము మరియు నడవడికల్లో ప్రత్యక్షం అవ్వడం లేదు అన్నది బాప్దాదా చూశారు. ఇప్పుడు బాప్దాదా నంబర్ 1 స్థితిని, నడవడికను మరియు ముఖములో చూడాలనుకుంటున్నారు. ఇప్పుడు సమయం అనుసారంగా నంబర్ 1 అని చెప్పుకునేవారు తమ ప్రతి నడవడికలో దర్శనీయ మూర్తులుగా కనిపించాలి. వీరు దర్శనీయ మూర్తులు అని మీ ముఖము చెప్పాలి. మీ జడ చిత్రాలు అంతిమ జన్మ వరకు కూడా, అంతిమ సమయం వరకు కూడా దర్శనీయ మూర్తులుగా అనుభవం అవుతున్నాయి కదా మందిరంలో దేవతామూర్తులు. అలాగే చైతన్యంలో కూడా బ్రహ్మాబాబాను చూశారు కదా. సాకార స్వరూపంలో ఫరిస్తాగా అయితే త్వరగా అయ్యారు, కానీ సాకార స్వరూపంలో ఉన్నా కూడా మీ అందరికీ ఏం కనిపించేది? సాధారణ మూర్తిగా కనిపించేదా? అంతిమ 84వ జన్మలో కూడా బాబా యొక్క పర్సనాలిటీ పాత జన్మ 60 సంవత్సరాల వయస్సు దాటినా గాని ఆది నుండి అంతిమం వరకు దర్శనీయ మూర్తిగా అనుభవం చేశారు కదా. సాకార రూపంలో కూడా చేశారు కదా. వజ్రాల వ్యాపారిగా ఉండి ఎంత షాంటాన్గా, ఎంత రాయల్టీగా, ఎంత దాతగా బాబా ఉండేవాళ్ళు. అలాగే ఎవరైతే నంబర్ 1లో చెయ్యెత్తారో బాబా అంటున్నారు, టీవీలో తీశారు కదా, బాప్దాదా వారి ఫైల్ని చూస్తారు. బాప్దాదా వద్ద ఫైల్ అయితే ఉంది. మరి ఇప్పటి నుండి మీ ప్రతి నడవడికలో అనుభవం అవ్వాలి. శ్రేష్టత్వము దర్శనీయ మూర్తిగా అనుభవం కావాలి. కర్మ సాధారణమైనా కానీ ఏ పని చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, డాక్టర్ వృత్తి చేస్తున్నా, లాయర్ పని చేస్తున్నా, ఏది చేస్తున్నా కానీ ఏ స్థానంలో మీరు సంబంధ సంపర్కం లేకొస్తారో వారు మీ నడవడికను చూసి వీరు చాలా అతీతమైన వారు మరియు ప్రియమైన వారు అని అనుభూతి చెందుతున్నారా? ఇలాగైతే లౌకికం వారు కూడా ఉంటారు అని సాధారణంగా భావిస్తున్నారా? చేసే పనిలో విశేషత లేకపోయినా ప్రాక్టికల్ జీవితంలో విశేషత ఉండాలి. చాలా మంచి వ్యాపారం, చాలా మంచిగా వాదిస్తాడు, చాలా మంచి డైరెక్టర్, ఇలాగైతే చాలామంది ఉన్నారు. విశేష వ్యక్తుల పేర్లు కల ఒక పుస్తకం వెలువడింది. ఎంతమంది పేర్లుంటాయి? చాలామంది ఉంటారు. వీరు ఈ విశేషత చేశారు, వారు ఈ విశేషత చేశారు అనే పేరైతే వచ్చింది కదా. పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డ్స్ ఉంది కదా, పద్మశ్రీ ఫలానా పని చేసింటే దాని కారణంగా వాళ్ళకి అవార్డు ఇస్తున్నాము అని. ఎంతో బాబా అంటారు, వచ్చింది కదా. ఎవరైతే చేతులెత్తారో, చెయ్యెత్తడం అయితే అందరూ చెయ్యాలి, కానీ ఎవరైతే చేతులెత్తారో ఎత్తాల్సిందే. మీ ప్రాక్టికల్ జీవితంలో మార్పును చూడాలి. ఈ ధ్వని ఇప్పుడు ఇంకా వెలువడలేదు. పరిశ్రమలో పనిచేస్తున్నా, ఫ్యాక్టరీలో పనిచేస్తున్నా, లేదా మరెక్కడ పనిచేస్తున్నా, వీరు సాధారణ కర్మ చేస్తున్నా దర్శనీయ మూర్తులు అని ప్రతి ఒక్కరూ అనాలి. అలా వీలవుతుందా? ముందున్న వారు చెప్పండి, వీలవుతుందా? ఇప్పుడు రిజల్ట్లో తక్కువగా వినిపిస్తుంది, సాధారణత ఎక్కువగా కనిపిస్తుంది. ఏదైనా విశేష కార్యం చేసినా, విశేష అటెన్షన్ పెట్టినా అప్పుడైతే సరిగ్గా కనిపిస్తారు. కానీ మీకు బాబా పైన ప్రేమ ఉంది కదా, బాబా పైన ప్రేమ ఉందా? ఎంత శాతంలో ప్రేమ ఉంది? టీచర్లు చేతులు ఎత్తండి. చాలామంది టీచర్లు వచ్చారు. వీలవుతుందా? లేక ఒక్కోసారి సాధారణంగా, ఒక్కోసారి విశేషంగా కనిపిస్తారా? మాట్లాడేటప్పుడు కూడా, ఏ కార్యం చేస్తున్నా భాష కూడా అలౌకికంగా ఉండాలి, సాధారణ భాషగా ఉండకూడదు. భాష కూడా అలౌకికంగా ఉండాలి, సాధారణ భాషగా ఉండకూడదు. ఇంపార్టెంట్ అండర్లైన్ పాయింట్ ఇది. మరి ఈ సంవత్సరంలో ఏం చేస్తారు? గ్రామాల సేవ చెయ్యాలి అని దాది అయితే అన్నారు. దానిని తప్పకుండా చెయ్యండి. కానీ బాప్దాదా ఇప్పుడు ఈ పరివర్తనని చూడాలనుకుంటున్నారు. ఒక్క సంవత్సరంలో ఇది సంభవమేనా? ఒక్క సంవత్సరంలో రెండవసారి సీజన్ ప్రారంభమైనప్పుడు ఆ తేడా కనిపించాలి. మహాపరివర్తన జరిగింది అని అన్ని సెంటర్ల నుండి శబ్దం రావాలి. అప్పుడు పరివర్తన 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 అనే పాట పాడతారు. మీ భాగ్యం ముందు ఇప్పుడు సాధారణ మాటలు మంచిగా అనిపించవు.
దానికి కారణం నేను. ఈ నేను నేను అన్న భావన ఉంటే నేనేదైతే ఆలోచించానో, నేనేదైతే అన్నానో, నేనేదైతే చేస్తానో అదే కరెక్ట్ అని అనుకుంటారు. ఈ నేను అనే భావన కారణంగా అభిమానం కూడా వస్తుంది, క్రోధము కూడా వస్తుంది. రెండూ వాటి పని అవి చేస్తాయి. బాబా ప్రసాదం నేను అనేది ఎక్కడి నుండి వచ్చింది? ప్రసాదాన్ని ఎవరైనా నాది అన్న భావనలోకి తీసుకురావచ్చా? ఒకవేళ తెలివైన బుద్ధి ఉన్నా, ఏదైనా కళా నైపుణ్యం ఉన్నా, ఏదైనా విశేషత ఉన్నా కూడా బాప్దాదా ఆ విశేషతను, బుద్ధిని అభినందిస్తారు. కానీ నేను అనే దానిలేకి తీసుకురాకండి. ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఇచ్చిన దాతని మర్చిపోకూడదు కదా. ఈ నేను అన్న భావనను సమాప్తం చెయ్యండి. ఇది సూక్ష్మమైన మైపన్. అలౌకిక జీవితంలో ఈ మైపన్ అనేది దర్శనీయ మూర్తిగా కానివ్వదు. నేను నాది అనేది దాదీలు ఏమని భావిస్తారు? పరివర్తన వీలవుతుందా? ముగ్గురు పాండవులు నిర్వైర్ బాయ్, రమేష్ బాయ్, బ్రిజ్మోహన్ బాయ్ చెప్పండి. ముగ్గురు విశేషమైన వారు కదా, వీలవుతుందా? ముగ్గురు చెప్పండి, వీలవుతుందా? అచ్చా, ఇప్పుడు అందులో కమాండర్లుగా కావాలి. నేను అనేది పరివర్తన చేసుకునే దాంట్లో ఇతర విషయాలలో కమాండర్గా అవ్వద్దు, పరివర్తనలో కమాండర్గా కావాలి. మధుబనం వాళ్ళు అవుతారా? అవుతారా? మధుబనం వాళ్ళు చెయ్యెత్తండి. అచ్చా, అవుతారా? బాంబే వాళ్ళు వచ్చారు, బాంబే వాళ్ళు చేతులు ఎత్తండి. యోగిని కూడా కూర్చొని ఉంది, యోగిని అక్కయ్య బిర్లా పార్లే సెంటర్ ఇన్ఛార్జ్. ముంబై వాళ్ళు, బాంబే వాళ్ళు అవుతారా? ఒకవేళ అవుతామనుకుంటే చేతులు ఎత్తండి. మరి ఢిల్లీ వాళ్ళు చేస్తారా? టీచర్లు చెప్పండి, చూడాలి. బాప్దాదా అన్ని వేళలా రిపోర్టుని తీసుకుంటారు. ధైర్యం ఉంది కదా. సాధారణ కర్మ చేస్తున్నా అలౌకికంగా కనపడేటువంటి దర్శనీయ మూర్తులుగా కావాలి అనేది బాబా యొక్క ఆశ. ధైర్యం ఉందా అని బాబా అడుగుతున్నారు. సంతోషం, సారీ, ఇండోర్ వాళ్ళు చేతులెత్తండి, ఇండోర్ టీచర్లు చేతులెత్తండి. మరి టీచర్లు చేస్తారా? అందరూ చేతులు ఊపలేదు. చేస్తారా? దాదీలు చూడాలి, టీవీలో చూస్తున్నారు. గుజరాత్ వాళ్ళు చేస్తారా? చేతిని ఊపడం అయితే సహజం. ఇప్పుడు మనస్సుని కదిలించాలి. ఎందుకని ఇంత దుఃఖాన్ని చూస్తూ ఉంటే మీకు జాలి కలగడం లేదా? ఇప్పుడు పరివర్తన అయితే మంచిదిగా, ఇప్పుడు పరివర్తన అయితే మంచిది కదా. ఇప్పుడు ప్రత్యక్షత యొక్క ప్లాన్, ప్రాక్టికల్ జీవితం, ఈ రెండూ ఉండాలి. రెండు ప్లాను, జీవితం రెండు సమానంగా ఉండాలి. ప్రోగ్రాంలు అయితే చేస్తూ ఉంటారు. బిజీగా ఉండేందుకు ఇలా చేయడం చాలా మంచిది. కానీ మీ నడవడిక మరియు ముఖము ద్వారానే ప్రత్యక్షత జరుగుతుంది. ఇంకేదైనా జోన్ మిగిలిపోయిందా? యూపీ వారు చేతులెత్తండి.
మహారాష్ట్ర వాళ్ళు చేతులెత్తండి, అభినందనలు. రాజస్థాన్ వాళ్ళు చేతులెత్తండి, కర్ణాటక వాళ్ళు చేతులెత్తండి. బాబా అందరి పేర్లు తీసుకుంటున్నారు ఈరోజు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చేతులెత్తండి. బాబా అంటున్నారు, మీరు మంచిగా ఫారినర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మంచిగా కాన్ఫరెన్సు లేదా గెట్ టుగెదర్ చేసుకున్నారు. జయంతి ఎక్కడా అని అడుగుతున్నారు బాబా. డబల్ విదేశీలు చేస్తారా? సభ మధ్యలో ఎక్కడున్నారో చూడండి. అందరూ చాలా మంచిగా ధైర్యాన్ని చూపించారు. ఇందుకు కోట్ల రెట్లు అభినందనలు. బయట కూడా వింటున్నారు, తమ తమ దేశాల్లో కూడా వింటున్నారు, వారు కూడా చేతులు ఎత్తుతున్నారు. మామూలుగా కూడా చూడండి, ఎవరైతే శ్రేష్టాత్మలుగా ఉంటారో వారి ప్రతి మాటను సత్యవచనం అని అంటారు. సత్వచన్ మహారాజ్ అని గాయనం ఉంది కదా. మరి మీరైతే మహా మహారాజులు, మీ ప్రతి మాటను విన్నవారు నిజమే నిజమే అంటారు. ఇది సత్యవచనం అన్న అనుభూతిని మనసులో పొందాలి. మీ మనస్సులో చాలా విషయాలు నిండి ఉన్నాయి. బాప్దాదా వద్ద మనసుని చూసే టీవీ కూడా ఉంది. అక్కడ ఈ టీవీ అయితే బయట ముఖాన్ని చూపిస్తుంది కదా, కానీ బాప్దాదా దగ్గర ప్రతి ఒక్కరి యొక్క ప్రతి విషయంలోని మనస్సుని, ప్రతి సమయంలోని మనస్సుని, మనస్సు యొక్క గతిని తెలుసుకునే యంత్రం ఉంది. మనస్సులో చాలా కనిపిస్తూ ఉంటాయి. మనస్సులోని టీవీ చూసినట్లయితే చాలా సంతోషిస్తారు. చాలా ఖజానాలున్నాయి, చాలా శక్తులున్నాయి, కానీ కర్మలలో యథాశక్తి కలవారుగా అయిపోతారు. ఇప్పుడు కర్మల వరకు తీసుకురండి, వాచా వరకు తీసుకురండి, ముఖం వరకు తీసుకురండి, నడవడికల్లో తీసుకురండి. అప్పుడు అందరూ శివశక్తులు వచ్చారు అనే మీ పాట ఉంది కదా, శివశక్తులే వెలిసెను ఇలలోనా అని పాట ఉంది కదా, ఓల్డ్ తెలుగు పాట. అందరూ పాటను పాడతారు, అందరూ శివుని శక్తులు, పాండవులు కూడా శక్తులు, శక్తులు శివుణ్ణి ప్రత్యక్షం చేస్తారు కదా. ఇప్పుడు చిన్ననాటి ఆటపాటలను ఆపేయండి, అండర్లైన్, చిన్ననాటి ఆటపాటలను ఆపేయండి. ఇప్పుడు వానప్రస్థ స్థితిని ఇమర్జ్ చేసుకోండి. మరి బాప్దాదా పిల్లలందరినీ ఈ సమయంలో బాప్దాదా యొక్క ఆశలన్నింటినీ పూర్తి చేసే ఆశా నక్షత్రాలను బాబా చూస్తున్నారు. ఏదైనా విషయం వచ్చినప్పుడు పరివర్తన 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 అన్న స్లోగన్ గుర్తు తెచ్చుకోవాలి. మరి ఈరోజు బాప్దాదా చెప్పిన మాటలలోని ఈ మాటను మర్చిపోకూడదు. ఏ మాట? పరివర్తన. నేను మారాలి, ఇతరులను మార్చి నేను మారాలి అని కాదు, నేను మారి ఇతరులను మార్చాలి. ఇతరులు మారితే నేను మారుతాను అనుకోకూడదు. నేను నిమిత్తంగా అవ్వాలి, నేను ఓ అర్జునాగా కావాలి. అప్పుడు బ్రహ్మాబాబా సమానంగా నంబర్ 1గా అయిపోతారు.
వెనుక ఉన్నవారి చేతులు ఎత్తండి. వెనుక ఉన్న వారికి బాప్దాదా మొదటి నంబర్లో ప్రియ స్మృతులు ఇస్తున్నారు. అచ్చా, నలువైపులా ఉన్న చాలా చాలా భాగ్యశాలి ఆత్మలకు, మొత్తం విశ్వంలో కోట్లలో కొద్ది మంది మరియు కొద్ది మందిలో కూడా కొద్ది మంది అయిన విశేషాత్మలకు, సదా స్వయం యొక్క నడవడిక ముఖము ద్వారా బాప్దాదాని ప్రత్యక్షం చేసే విశేషమైన పిల్లలకు, సదా స్నేహము మరియు సహయోగం యొక్క బంధనలో ఉండే శ్రేష్టాత్మలకు, సదా బ్రహ్మబాబా సమానంగా ప్రతి కర్మను అలౌకిక కర్మగా చేసే అలౌకిక ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. బాబా అనేక వింగ్స్ సేవల గురించి చెప్తున్నారు, దాన్ని చదువుకోండి, చిన్నగా ఉంది. వరదానం: సైలెన్స్ శక్తి ద్వారా విశ్వంలో ప్రత్యక్షత డంకాను మ్రోగించే శాంత స్వరూపులుగా కండి. సైన్స్ పైన సైలెన్స్ విజయం పొందుతుందనే గాయనం ఉందే కానీ వాచ పొందుతుందనే గాయనం లేదు. ఎంతగా సమయం మరియు సంపూర్ణత సమీపంగా వస్తూ ఉంటుందో అంతగా ఆటోమేటిక్గా శబ్దం లేకి ఎక్కువగా రావడం పైన వైరాగ్యం కలుగుతుంది. ఎలాగైతే ఇప్పుడు వద్దనుకున్న శబ్దం లేకొస్తున్నారో అనుకోకపోయినా శబ్దం నుండి దూరం అయిపోతారు. అలా ప్రోగ్రాం తయారు చేసుకొని శబ్దం లేకొస్తారు. ఎప్పుడైతే ఈ మార్పు కనిపిస్తుందో అప్పుడు విజయం యొక్క ఢంకా మారుమ్రోగుతుందని భావించండి. దీనికోసం ఎంత సమయం లభిస్తే అంత సమయం శాంతస్వరూప స్థితిలో ఉండే అభ్యాసకులుగా కండి. స్లోగన్: జీరో అయిన బాబాతో ఉండేవారే హీరో పాత్రధారులు. జీరో అయిన బాబాతో ఉండేవారే హీరో పాత్రధారులు. సకాష్నిచ్చే సేవ కోసం వర్తమాన సమయంలో విశ్వ కళ్యాణం చేసేందుకు సహజ సాధనం మీ శ్రేష్ఠ సంకల్పాల ఏకాగ్రత ద్వారా సర్వాత్మల భ్రమిస్తున్న బుద్ధిని ఏకాగ్రం చెయ్యండి. మొత్తం విశ్వంలోని సర్వాత్మలు తమ భ్రమిస్తున్న బుద్ధి ఏకాగ్రం అవ్వాలి, తమ మనసు చంచలత నుండి ఏకాగ్రం కావాలి అని కోరుకుంటున్నారు. విశ్వంలోని వాళ్ళు అడుగుతున్న దానిని, వారి కోరికను ఎప్పుడు పూర్తి చేయగలరంటే మీరు ఏకాగ్రులై మనసాశక్తుల ద్వారా దానమిచ్చినప్పుడు పూర్తి చెయ్యగలరు. మనకే ఏకాగ్రత లేదంటే వాళ్ళకేమిస్తాం? అందుకే ఫస్ట్ మనం ఏకాగ్రంగా బాబాతో అనుభవాలు పొందితే ఇతరులకు కూడా శక్తిని ఇవ్వగలుగుతాం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.